గంగా నీకు శరణయ్య తుగడి ఆగమ్మా. ఈ ప్రకారంగా పూర్వకాలం నాడు దేవతల వల్లంటే తెల్లారు పొద్దు ముక్కవద ముందు వచ్చే కథ శాస్త్రం మర్యాద మరి ఎట్లున్నదైనా అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయమ్మా. పూర్వకాలం నాటికి దేవతల వల్లంటే తెల్లారవోదు పొద్దు మూక బోదైనా అలనాడు ఎండికొండ కైలాసపతి దేవజంగమయ్య దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు. దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తుండగా జంగమయ్యకు బల బల చెమటలు గారిని ఆ తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు చిరవీరభద్రుడు పుట్టిండు. వారి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు మల్లన్న స్వామి పుట్టిండు. ఆ ఇద్దరన్నదమ్ములు రాక్షసులతోని ఘోర ఘోర యుద్ధం చేసి యుద్ధం ముగిసిన తర్వాత నాయనా జంగమయ్యా, ఒకవేళ మమ్మల్ని పుట్టించినావు కానీ మా గతేమిటి, మా మోక్షమేమిటి నాయనా? కొడుక మల్లయ్యో శ్రీశైల పర్వతం బండ మీద నీ ఉండాలి, చిన్న కొండల మీద నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులు ఆటలు ఆడుకోండి, నాకు అవసరం పట్టునా నేనే పిలుస్తానని చెప్పి భగ్గున మండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయినప్పుడైనా ఆ శుక్రవారం నాడు చక్కని గడియ లోపల ఓంకారం అటువంటి కనుకనేమి అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టిండు. ఆరు నెలల మధ్య బంతులాటలాడినమ్మా నాయమ్మా. అలనాడు బంతులాటలాడబట్టిన రమారము. ఆరు ముదాలకు మల్లన్న కొట్టిన బంతి పోయింది. ఒకవేళ మక్క లోపల పడ్డది, బండారు గడ్డై పుట్టింది. నాగశేషుని శత్రుకన్ను పోయింది, మక్క లోపల గంజాయి పుట్టింది. మారు బంతికై వెళ్ళిపోతూ ఉంటే భ్రమణ గంజిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి భ్రమయందిండు. ఆ గురుడు మల్లికార్జున స్వామి ఎండి వేడు కవ్వలు పొడి ఏడు కవ్వలు పట్టుకొని ఒంటరి ఒక్కడు మల్లన్న స్వామి జూదమాడుతున్నాడమ్మా. మల్లన్న స్వామి ఒంటరి ఒక్కడు జూదమాడుతుండగా రెండు గంట వేరుండ పక్షులు ఏరవచ్చి, ఓరి బాలవీరుడా, ఒంటరి ఒక్కడు నువ్వు జూదమాడుతున్నావు, నీకు ఓడిపోయింది ఏమి తెలిసింది, గెలిచిందేమి తెలిసింది? రెండు చేతులు గెలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి. బాలుడా బాలవీరుడా, నువ్వు పెళ్లి కాని వాడవు, లింగం లేని మొండి వాడవని చెప్పి మళ్ళీ ఎప్పుడైతే పక్షులు యక్షించినప్పుడు హలో మల్లయ్య, నా వార్త ఈ పక్షికి ఎందుకు, నా జోలు ఈ పక్షికి ఎందుకు అనుకోని భగవంతుడు మల్లన్న స్వామి మల్లన్న ఒట్టిన గడియ లోపల ఒట్టింది. ఒంటిన ఒట్టిన వరకు ముసూరం తీసుకొని పక్షులు మడిపడ్డము. పక్షుల మీద కోపానాద వేదాన ఎరవచ్చిండు. అడవి లోపల కుమరవెల్లి స్థలమందు ముందు సూదుమానుగుండు కళ్ళ చూసి ఆ సూదుమానుగుండు మీద అటువంటి గుండె ఎక్కుతున్న నాకు పక్షులు అందుతే పక్షుల ప్రాణం తీయొచ్చునని చెప్పి రుయ్య రుయ్య సూదుమానుగుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై వెళ్లిపోయి కైలాసం లోపల శివుడు కూర్చున్న పీఠ వెంక దాక్కొని ఉన్నాయి. ఇక్కడ వాయి పక్షి ఏడికాయ పక్షి అని చెప్పి కోపమాగలేక సూదుమానుగుండు మీద శూలము నాటిండు. వచ్చిన తొవ్వ తెలియదా, పోయేవాడు తెలియదా, ఏ తొవ్వ పండి పోవాలే, దారి పండు వెళ్ళిపోదునని చెప్పి శంకరుణ్ణి ఆది చేసి మల్లయ్యో, శంకరుణ్ణి ఆది చేసి మల్లయ్యా, ఉలవోల దేవుడమ్మా రామరామో, ఉలపయ్య వట్టెనే అమ్మలారా, ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో, నీ గుడి గుండంగాను కదరా మా నాయనా, నీ కబిరపోకి వరగరా మా నాయనో, ఎడమ పాది గుల్లురా జంగమయ్యా, ఇక ఎర్రాలు దక్కనీరా మా నాయనో, కుడి పాది గుళ్ళు తండ్రి జంగమయ్యా, నీవి గుర్రాలు దక్కని మా నాయనో, నన్ను ఇచ్చి మర్చిపోయినావా జంగమయ్యా. అన్నా ఓ ఎల్ల వీరభద్ర వీరభద్రో, ఎక్కడెళ్ళిపోతే అన్నా నాయన్నా, అన్నా ఎనభై వాడ దూరం పోయిన గాని.